Telangana ఆర్టీసీలో 198 పోస్టులు భర్తీ చేయనున్న Revanth Sarkar. ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిన telangana రాష్ట్ర స్థాయి పోలీసు నియామక బోర్డు. భర్తీ కానున్న 84 traffic supervisor, 114 mechanical supervisor trainee పోస్టులు. 10 ఏళ్ల పాటు ఆర్టీసీలో ఒక్క ఉద్యోగాన్ని కూడా ఇవ్వలేకపోయినా ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం Revanth Sarkar హయాంలో వరుసగా విడుదలవుతున్న ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు. అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో 70,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసి రికార్డు సృష్టించిన Revanth Sarkar. అందులో భాగంగా ఇటీవలే telangana ఆర్టీసీలో 1743 పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్. తాజాగా వివిధ విభాగాల్లో 198 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిన ప్రజా ప్రభుత్వం. మరోవైపు మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీని లాభాల్లోకి తెచ్చిన Revanth Sarkar. దాదాపు 3000 కొత్త బస్సుల రాక, ఖాళీల భర్తీతో పూర్వ వైభవం సాధిస్తున్న telangana ఆర్టీసీ.